నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం చెప్పండి, మామూలుగా పెరుగు అంటే ప్రతి ఒక్కళ్ళు తింటూ ఉంటారు. ఇంకా గడ్డ పెరుగు ఉంది అంటే ఖచ్చితంగా నాలుగు ముద్దలన్నా తినాలి అన్న కాన్సెప్ట్ ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది. పెరుగు హెల్త్కి బెనిఫిట్ అంటారా, చేదంటారా? దాని గురించి చెప్పండి.
యాక్చువల్లీ మంచి పెరుగు అయితే హెల్త్కి బెనిఫిటే. ఎందుకంటే పెరుగు అనేది ఒక బేసిక్ ఇంగ్రీడియంట్. సో దానివల్ల ఒక బ్యాక్టీరియల్ రియాక్షన్స్ వల్ల పాలని పెరుగు రూపంలోకి మార్చి శరీరాన్ని చల్లబరిచి తర్వాత శరీరానికి గట్ హెల్త్కి ఎంతో మేలు చేసే ఒక పోషక పదార్థము పెరుగు. కానీ దానివల్ల కొన్ని అనర్థాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఫస్ట్ మనం వాడే పాల మీద మనం ఫోకస్ పెట్టాలి. ఫస్ట్ అసలు బజార్లో దొరికే కర్డ్ అంటే ఇంట్లో తోడు పెట్టుకునే పెరుగు పల్చగా ఉంటుంది. అదే బజార్లో ఎప్పుడో తయారైన కర్డ్ కూడా చాలా చిక్కగా ఉంటుంది. అంటే అందులో చిక్కదనం కోసమని ఏం కలిపారు అనేది ఫస్ట్ మనం ఆలోచించుకోవాలి. సో ఎమర్జెన్సీకి తప్ప బయట ప్యాకెట్ పెరుగు అనేది అంత మంచిది కాదు ఆరోగ్యానికి. ఎందుకంటే అందులో ఏం కలుపుతారో అనేది మనకి మనం ఇంట్లో తోడు పెట్టుకుంటే పలచగా ఉంటుంది పెరుగు, లేదు ఒకరోజు బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా రెండో రోజుకి కూడా మనకు పులిసిపోతుంది. కానీ అదే మనము ఫ్యాక్టరీ మేడ్ కర్డ్ అసలు పులవడం అనేది మనం రేర్గా ఉంటుంది.
Rare rare of the rare.
కాబట్టి మనం ఆలోచించుకోవాలి. సో అది మనం వ్యూయర్స్కే వదిలేసేయాలి. ఎందుకంటే వారి వారి సౌలభ్యాన్ని బట్టి వాళ్ళు ఆహారం సేవిస్తుంటారు కాబట్టి.
Okay.
మనం శాస్త్రాల ప్రకారం వెళ్తే పెరుగు అనేది కేవలం ఉదయం అంటే సాయంత్రం తర్వాత తినకూడని ఒక పదార్థము. తర్వాత పెరుగు కంటే కూడా పెరుగుని మజ్జిగలాగా చిలికి ఆ మజ్జిగ తీసుకోవడం వల్ల మనకి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే బ్యాక్టీరియా అనేది బాగా కడుపులోకి వెళ్ళి ఆ ప్రోబయోటిక్ లాగా పనిచేసి మనం తీసుకున్న ఆహారాన్ని బాగా విడగొట్టి అందులోని పోషక పదార్థాలని మనకు అందించాలి అంటే ఏదైనా ఒక ఒక ఫర్మెంటెడ్ డ్రింక్ కానీ లేదు ఆహారం కానీ అంటే ఒక ఆహార పదార్థం కానీ శరీరానికి ఇవ్వడం వల్ల శరీరము తీసు జీర్ణము మంచిగా జరుగుతుంది. తర్వాత జీర్ణమైన ఆహారం కూడా శరీరం మంచిగా తీసుకుంటుంది.
Okay.
పెరుగు అన్నం తినడం కన్నా కూడా మజ్జిగ తాగడం అనేది, లేదు ఎప్పుడైనా పెరుగు మాత్రమే డైరెక్ట్గా తీసుకోవడం అనేది కొంచెము మేలే మేలే అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పెరుగు అన్నము అంటే మళ్ళీ దాంట్లోకి చాలా మేర అంటే మళ్ళీ మనం ఆహారం అంటే అన్నం కలిపి చాలా క్వాంటిటీ ఫుడ్ అనేది చాలా పెరిగి ఎక్కువవుతుంది ఒకటి.
Okay.
రెండవది, పెరుగు కన్నా ఎప్పటికీ మజ్జిగనే ట్రెడిషనల్ పద్ధతిలో చూస్తే పెరుగు అనేది మజ్జిగ రూపంన తాగే ఒక ద్రవ పదార్థం.
పెరుగు అనేది దద్దోజనంలాగా అప్పుడప్పుడు తినే ఆహారం. సో ప్రతి ప్రతినిత్యము మూడు పూట్ల లేకపోతే రెండు పూట్ల భోంచేసినప్పుడంతా పెరుగు తినడము అనేది మనకి దైనందిక దైనందిన వ్యవహారాల్లో తీసుకునే ఒక ఆహారం కాదు. మనము పండుగలకో అంటే మనము పెరుగు వడలని అంటే రకరకాలైన పెరుగుతోటి చేసే వంటకాలు కూడా ఉంటాయి. ఉదాహరణకి మనం పెరుగు ప మజ్జిగ పులుసు చేసుకుంటాం, తర్వాత పెరుగు పచ్చడి చేసుకుంటాం.
అవును.
మజ్జిగ పులుసు కూడా మజ్జిగ పులుసే చేస్తాం తప్ప పెరుగు పచ్చడి అంటే పెరుగు పదార్థంలో వాడమన్నమాట. కాబట్టి ఈ పెరుగుని రకరకాల పద్ధతుల్లో మనం వినియోగించి మనం మనం దైనందిన జీవనంలో తీసుకోవడం జరుగుతుంది. కానీ అచ్చంగా పెరుగు అనేది అనేదాన్ని మనం పెరుగు అన్నం అనేదాన్ని మనం తగ్గించుకొని వాటిని ఆ పెరుగుని పల్చగా చేసి వేరే రూపేణా తీసుకోవడం ఆరోగ్యానికి హేతుకరం.
ఈ పెరుగు అనేది కొంతమంది మీగడతో పాటే తినేస్తూ ఉంటారు. ఆ మీగడ మీగడ పెరుగు అనేది ఆరోగ్యమే అంటారా? లేకపోతే దాంట్లో మళ్ళీ వెన్న శాతం ఉంటుంది కాబట్టి చాలామందికి ఈ వెన్న వల్ల ఫ్యాట్ వస్తుంది అనే ఫీల్ ఉంటుంది.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. పెరుగు అది మీగడతో తీసుకోండి, వెన్నతో తీసుకోండి. వెన్న అనేది చాలా యాక్చువల్లీ చెప్పాలంటే పెరుగులో వెన్ననే మనకు అవసరం. ఎందుకంటే అదొక న్యాచురల్ లాక్సేటివ్, మోషన్ మంచిగా అవుతుంది కాబట్టి. అందుకని పెరుగు చిలికేసి పెరుగు వెన్నని మనం వాడుకోవచ్చు. మజ్జిగలో మజ్జిగ పెరుగుని మజ్జిగగా చిలికి మనం వెన్నని వాడుకోవచ్చు. వారి వారి ట్రెడిషనల్ ఫుడ్ హ్యాబిట్స్, వారి లైక్స్ డిస్లైక్స్ని మనం గౌరవించాలి. కాబట్టి మజ్జిగ తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదని మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే. అయితే మేడం, ఈ పెరుగుని రకరకాల శనగపిండిలోనో పెసరపిండిలోనో దేంట్లోనో కలిపేసి ఫ్యా ఫేస్ ప్యాకుల్లాగా వేసేసుకుంటూ ఉంటారు చాలామంది. సో దానివల్ల బెనిఫిట్ ఉంటుందంటారా లేదా ఏదో మన సంతృప్తి?
పెరుగు అనేది మంచి బ్లీచింగ్ ఏజెంట్.
ఓకే
సో అది అంటే మన ఫర్మెంటెడ్ ఐటమ్, మన ఆహార పదార్థం కాబట్టి దాన్ని ఎక్స్టర్నల్ యూజ్ కూడా వాడడం వల్ల ఒక బ్లీచింగ్ ఏజెంట్ లాగా పనిచేయడం జరుగుతుంది. తర్వాత పెరుగుతోటి చిన్న చిన్న అంటే మనము డాండ్రఫ్కి వాటికి కూడా మనకి ఈ ఫర్మెంటెడ్ పెరుగు, పులిసిన పెరుగుని వాడడం వల్ల, పులిసిన పెరుగు కానివ్వండి, దాన్ని గంజిలో కలిపి కానివ్వండి, మెంతిపొడి కలిపి కానివ్వండి, మనము లేపనంగా వాడడం వల్ల శరీరానికి మంచి జరుగుతుంది.
ఓకే. సో పెరుగు వల్ల మొత్తానికి మంచి బెనిఫిట్సే ఉన్నాయి.
మంచి బెనిఫిట్సే ఉన్నాయి. మనం యూజ్ చేసే దాన్ని బట్టి మనము మనం ఆరోగ్యంగా మనం ఉంటాం.
అంటే పెరుగు తింటే కొంతమంది లావైపోతారు అన్న ఒక నానుడు ఉంది కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
పెరుగన్నం తింటే మరి పెరుగన్నం తింటే అందు దాంట్లో పండ్లు కలుపుకొని తినడము అది ఎప్పుడైనా ఒకరోజు తీసుకోవడం ఏం తప్పేం లేదు. కానీ లావు అనేది ఇది తింటే లావడం అని కాదు. It is లావు అనేది it's a what you call effect of many things. So మనం ఒక్కదాన్ని మనం రీజన్గా చేసుకోవడం జరగదు. సో ఏదైనా నచ్చిన పదార్థాన్ని ఎప్పుడైనా తినడం తప్పేం లేదు.